వీడియోని స్టార్ట్ చేసే ముందు ఇంకెవరైనా కానీ మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయకపోతే సబ్స్క్రైబ్ చేసేసేయండి. kiran abbavaram rahasya gorak. టాలీవుడ్లో ఈ మధ్య వరుసగా పెళ్ళిళ్ళు, నిశ్చితార్థాలు జరుగుతున్న క్రమంలో లేటెస్ట్గా మరో టాలీవుడ్ జంట కూడా పెళ్లి పీటలెక్కబోతున్నారు. వారెవరో కాదు, రాజావారు రాణివారు అనే మూవీతో వీరిద్దరూ జంటగా నటించి ఆ మూవీ అప్పుడు పరిచయం కాస్త ప్రేమగా మారటంతో ఇప్పుడు వీరిద్దరూ పెళ్లి చేసుకోబోతున్నారంట. వీరిద్దరూ కూడా వారి ఎంగేజ్మెంట్ని మార్చి 13వ తారీఖున హైదరాబాద్లో అతి కొద్ది బంధువుల మధ్యలో జరుపుకున్నట్లు తెలుస్తుంది. అంతేకాకుండా వీరి పెళ్ళి ఆగస్ట్ నెలలో డెస్టినేషన్ వెడ్డింగ్గా జరగబోతున్నట్లు తెలుస్తుంది. అయితే ఆ డెస్టినేషన్ వెడ్డింగ్కి సంబంధించిన వెన్యూ కానీ ఇంకా ఏవి కూడా తెలియలేదు. అయితే వీరిద్దరూ కూడా టాలీవుడ్లో ఇప్పుడే అప్కమింగ్ యాక్టర్స్గా కొనసాగుతున్నారు. kiran abbavaram విషయానికి వస్తే ఆ మధ్య వినరో భాగ్యం విష్ణు కథ మూవీతో టాలీవుడ్లో మరోసారి తన సత్తాను చాటుకున్నప్పటికీ ఫుల్గా ఒక మంచి బ్రేక్ కోసం ఆయన వెయిట్ చేస్తున్నారు. అలానే రహస్య గోరక్ కూడా తన మెహందీకి సంబంధించిన పిక్స్ని కూడా తన సోషల్ మీడియాలో షేర్ చేసుకున్నారు. అయితే ఈమె కూడా 2021లో షర్బత్ అనే మూవీతో యాక్ట్ చేశాక ఆ తర్వాత ఇంకే మూవీలోనూ కనిపించలేదు. సో వీరిద్దరికీ కూడా మన ఛానల్ తరపు నుంచి కంగ్రాచులేషన్స్ చెప్పేద్దాం. అలానే ఛానల్ని సబ్స్క్రైబ్ చేయకపోతే సబ్స్క్రైబ్ చేసేయండి. Thanks for your love and support.